శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. పాలు కాచేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే lakshmi kataksham. పాలు కాచేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటే lakshmi kataksham ఏంటిది అన్న సందేహం అందరికీ వస్తుంది. ప్రతి మహిళ ఉదయం లేస్తూనే వంటింటిని శుభ్రం చేసుకొని తను స్నానం చేసి వంటింట్లోకి రావటం మనకి ఆచారం. ఆ తర్వాత మొదటగా ఎవరైనా పాలనే కాస్తారు. ఎందుకు? పెరుగు తోడు పెట్టాలి, అలాగే కాఫీలు పాలు లాంటివి తాగాలి కాబట్టి. ఇంకొకసారి చెప్తున్నా, మొదటగా పాలనే కాచండి, వేరే ఇంకేమీ వంటలు కానీ చేయకండి. సరే, మాకు పెరుగు మేము ముందు రోజే వేసుకుంటాం, లేకపోతే ఉంది అనుకున్న వాళ్ళు కనీసం కొన్ని పాలను కాచి పెట్టుకోండి, తప్పేం లేదు కదా. ఎలాగూ మనం మీరు కాఫీలు టీలు తాగరు, కాచి అలా పక్కన పెట్టుకోండి, చాలా మంచిది. అలాగే పాలు కాచే ముందు స్టవ్ని, ఆ ప్లాట్ఫామ్ని శుభ్రంగా తుడుచుకోవాలి. తుడిచి ఆ స్టవ్కి పసుపు కుంకుమ పెట్టి కొంచెం ముగ్గుని వేయండి బియ్యం పిండితో, స్టవ్ ముందు కానీ స్టవ్ మీద కానీ. పూర్వకాలం కట్టెల పొయ్యిలు ఉండేవి, అందంగా వాటిని రోజు అలికేవాళ్ళు, వాటి మీద ముగ్గులు వేస్తే చాలా అందంగా అలా అతుక్కొని ఉండేది ముగ్గు. ఇప్పుడేమో మనం స్టీల్ పొయ్యిలో లేకపోతే గాజు పొయ్యిలో వాడుతున్నాం, అవి ఇలా అనగానే ఒక బట్ట తగలగానే మసిబట్ట వెళ్ళిపోతుంది అది. కాబట్టి అలా కొంచెం వెయ్యండి, ఉంటే ఉన్నది లేకపోతే లేదు, మన ధర్మం మనం ఆచరించాం. ఆ తర్వాత పాలని కాగబెట్టండి, అక్కడ lakshmi kataksham చూస్తుంటే కూడా చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే పాలు చాలామంది కొంచెం అలా పొంగు కొంచెం పైకి రాగానే ఆఫ్ చేస్తూ ఉంటారు, అవునా? ఆఫ్ చేయకండి, పొంగనివ్వండి పైకి, గిన్నె పైకి అలా గోపురంలాగా పాలు వచ్చి ఒక చుక్క పోయి ఆ స్టవ్ మీద పడాలి. పూర్వకాలం అయితే పొయ్యిలో పడేవి, కట్టెలతో అగ్నిదేవుడు భగభగా మండుతున్నప్పుడు ఆ పొయ్యిలో పడేవి. ఇప్పుడైతే ఇంకా మనం స్టవ్ మీద. ఎందుకు ఇలా కాచాలి? ఇలా కాలిస్తే కాల్చి కాచితే పాలని ఏంటిది lakshmi kataksham అంటే, అగ్నికి మనం ప్రసాదం ఇస్తున్నట్టు. మనం చూస్తే చిన్నప్పుడు ఎవరైనా కూడా ఒక ఇరవై ముప్పై ఏళ్ల కిందికి, అంటే కట్టెల పొయ్యి వాడిన వాళ్ళు ఎవరైనా కూడా టిఫిన్ చేస్తూనే మొదటగా కొంత తీసి పొయ్యిలో వేసేవాళ్ళు. మా చిన్నప్పుడైతే అలానే జరిగేది. వంట చేశాక అన్నము కూర ఏదన్నా పెట్టి అలా పొయ్యిలో వేసేసేవాళ్ళు. అగ్నికి ప్రస మనం నైవేద్యం పెట్టినట్లు అగ్నికి ఎవరైతే ఈ విధంగా చేస్తారో lakshmi kataksham, అష్టైశ్వర్యాలను ఇస్తాడు అగ్ని. మరి మాకు స్టవ్లు కదా, ఇప్పుడు ఎలా చేయాలి అంటే, మీరు దోశ పోస్తున్నారు, లేకపోతే చపాతీ చేస్తున్నారు, పూరీ చేస్తున్నారు, ఇంకేదైనా కానీ అలా కొంచెం ఆ మంట మనకి ఫ్లేమ్ వస్తున్న చోట పెడితే అది కాలుతూ పోతుంది. అగ్ని స్వీకరించినట్టే మనం అగ్ని అని అనుకొని వంటలన్నీ చేస్తున్నాం కదా. ఈ విధంగా మీరు చేయండి. ఎందుకు మీకు lakshmi kataksham రాదు, శత్రుబాధను కూడా నివారిస్తాడు అగ్నిదేవుడు. కాబట్టే పాలు కాచిన తర్వాత, కాచేటప్పుడు, వంట చేసేటప్పుడు ఈ చిన్న చిన్నవి మీరు చేశారు అంటే ఖచ్చితంగా మీ ఇల్లు అభివృద్ధిలోకి వస్తుంది, lakshmi kataksham వస్తుంది. పాలని చాలామంది పాలు పొంగాయి పొంగాయి అయ్యో పొగ పొంగిపోయినాయి, చాలా తప్పు జరిగిపోయింది అంటారు. అలా కాదు, పాలు పొంగనివ్వండి. పొంగి కొన్ని లోపల పొయ్యిలో పడితేనే, అంటే ఇప్పుడు స్టవ్లో బర్నర్స్ అండి మూసుకుపోతాయంటే మరీ మూసుకుపోయేంత పాలు పొంగించకండి, ఒక్క చుక్కన్న పడేలాగా చూసుకోండి. అందరూ ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.